ఆ గెటప్ ఏంటి డార్లింగ్? రియల్లీ ఆ రోజుల్లో
ఈ గెటప్ ఓకే అండి, మీరేంటి డార్లింగ్ ఇంత గ్లామర్గా ఉన్నారు? నేను మా పొద్దున చూస్తే ఏంట్రా ఇది బాబు, నేను ఇలా అవుతున్నాను, ఆయన ఇలా ఫుల్గా.
రియల్లీ శివపుత్రుడు నాటి ఆ డేస్ గుర్తుకొస్తున్నా, అందులో చేసినటువంటి క్యారెక్టర్
శివపుత్రుడు కూడా కొంచెం ప్యాంట్ షర్ట్ బట్టలు వేసి కొంచెం ఇది.
కొంత ప్యాంట్ షర్ట్ అయినా ఉంటుంది, but this is altogether different.
and
అంటే మేము ఎంత రొమాంటిక్ క్యారెక్టర్స్లో రెమోగా, ఎంత రొమాంటిక్ క్యారెక్టర్స్లో రెమోగా, రామంగా, అపరిచితుడుగా, తర్వాత ఎన్నెన్నో క్యారెక్టర్స్లో ఒక గ్లామరస్ స్టార్గా చూసాం.
ఓకే, మీరు మీ లోపల రెమో ఉన్నారా?
Yes,
correct, right? అందరి లోపల రెమో ఉన్నారు. సీన్ లోపల కూడా ఒక రెమో ఉన్నారు.
ఓహో
అండ్ రెమోకి ఒక నందిని ఉన్నారు కదా, ఆమె నా నందిని ఈ పిక్చర్లో. సో ఆయన కూడా ఒక రొమాన్స్ ఉంది. ఆయనకు ఐదు పిల్లలు. So he's very romantic.
ఓహో ఓహో. So అయితే ఇలాంటి ఒక డీగ్లామరైజ్డ్ క్యారెక్టర్, ఇంత అలాంటి ఒక వైల్డ్ క్యారెక్టర్ చేయాలి అనేటువంటిది సబ్జెక్ట్ చెప్పినప్పుడు కానీ క్యారెక్టర్ విన్నప్పుడు కానీ how you got triggered అంటే what you say darling?
నాకు రంజిత్ గారు, like I mean Ranjith, Pa Ranjith is one of the most exceptional film makers in southern cinema if you ask me. ఆయన ఒక్కొక్క పిక్చర్లో ఒక్కొక్క మెసేజ్, లేకపోతే he is always talking about a community, లేకపోతే ఒక like he's always for mankind in some form, not any particular side అలా ఉన్నారు. సో ఒక్కొక్క పిక్చర్లో he makes these very very deep meaningful cinema and also good cinema. Commercially ఎప్పుడు లైక్ సార్పట్ట పరంపర, మద్రాస్, అన్ని ఆయన పిక్చర్స్, అన్ని pictures like they have a lot of commercial value too. So నాకు of course you see Rajini sir's movies also he's done. So నాకు మొదటి నుంచే మద్రాస్ నుంచే we had an understanding we'll do a film some time. So నాతో వస్తున్నప్పుడు ఆయన సరే మీ ఉన్నప్పుడు వేరేదైనా చేయాలి, let's try this అన్నారు. I got very excited because it is not about the character, the very story మాత్రం కాదు, the background, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏం చేస్తున్నారు. It's a movie of hope. Like always you see no rags to riches story ఒక పెద్ద, it's always the basic thing that works. దీంట్లో ఒక కమ్యూనిటీ వాళ్ళకి హోప్ ఒక అతను ఇస్తాడు, బట్ వాళ్ళు నమ్మరు. వాళ్ళు చెప్తారు లేదు లేదురా ఈ జీవితం చాలరా, మనకి ఎందుకు ఇదే బస్. అప్పుడు ఇది ఏ పెద్ద విషయాలు ఏంటంటే this is not restricted Tamil Nadu or Andhra or Telangana or anywhere in India this will be relevant. ఇది నాకు ఎప్పుడు షాక్ వస్తుందంటే ఫస్ట్ మినికి మినికి సాంగ్, మినికి in Telugu I don't know what it's called, మనకి మనకి అది కదా that song, ఆ సాంగ్ అది నేను వీడియో చూసినప్పుడు Tamil I was feeling very okay, it's Tamil. తెలుగులో చూసినప్పుడు Ganga something it's coming, and then తర్వాత హిందీలో చూసినప్పుడు ఓకే హిందీ ఫిల్మ్ అలాంటి, because ఆ టైంలో అందరూ ఒకరే కదా, you didn't have even అసలు Madras, Andhra అన్ని, I mean, it was all one territory, so we're all one. So ఈ picture I felt it was more about అప్పుడు ఒక రిప్రెషన్ ఉంది, ఆ రిప్రెషన్లో ఒక story, and it's a beautiful story. దాంట్లో ఫ్యాంటసీ ఉన్నాయి. It's not, it's a very raw story, but fantasy elements ఉంటుంది, ఎమోషన్స్, ఫుల్ ఎమోషన్స్ ఉంది. But it's not what I say, ఒక సాడ్, అలా అంత అలాంటి కాదు. సాడ్ అంటే మేము అందరూ సాడ్ because shooting అప్పుడు మేము ఇలా భయంకర కష్టపడి చేసాము. But otherwise it's in that community, in that kind of a background, వాళ్ళకి హోప్ ఉన్నాయి, లైక్ ఎక్కడ, like we want to become better అలాంటి. సో
ఇప్పుడు గెటప్స్ విషయంలో డిఫరెంట్ క్యారెక్టర్ వస్తే ఎలాంటి ఛాలెంజ్ అయినా తీసుకోవటానికి కమల్ హాసన్ గారి తర్వాత number of getups, number of experiments చేసినటువంటి వన్ ఆఫ్ the స్టార్స్గా మీకు ఒక Wonderful identity ఉంది.
thank you అండి, thank you.
చాలా సినిమాల్లో చాలా డిఫరెంట్ గెటప్స్ వేశారు. But this particular getup, what kind of respects and what kind of regards or awards you are expecting? ఎందుకంటే this is something in experimenting on yourself అని అనిపిస్తుంది, ఆన్ your image అనిపిస్తుంది.
మీకు నచ్చిందా?
Yes, really, that is something.
See,
The getup speaking volumes. అది how, what is that you are expecting from this character you are trying to get?
yeah, so that is అదే నా ఫస్ట్ అవార్డ్ అండి. మన awards, you know how awards work now days. Sometimes ఇస్తారు, సమ్టైమ్స్ ఇవ్వరు. It's more of state of mind. They feel like giving it. It's not నాకు, of course I like awards, I love awards, but this is not for awards. ఈ మూవీలో ఒక క్యారెక్టర్ I wanted to perform. నాకు God, I want do this role అలాంటి ఒక ఫీలింగ్ వచ్చింది.
ఫైనల్గా తంగలాన్ అనే ఖైదీ మామూలుగా ఏ లాంగ్వేజ్కి ఆ లాంగ్వేజ్లో టైటిల్ పెడతారు. తంగలాన్ అనేటువంటి దానికి తెలుగులోకి వచ్చేటప్పటికే how it community, ఒక తెగ అనేటి ఒక తెగ.
Is the name of a community. Community పేరు తంగలాన్. అక్కడ It's sorry, so అక్కడ చాలా నేమ్స్ ఉన్నాయి, దాంట్లో తంగ్లాన్. So Thangalaan he's given my character because I Thangalaan అంటే ఒక కమ్యూనిటీ, లేకపోతే తంగ్లాన్ అంటే ఒక లీడర్, ఒక ఫేత్ హీలర్, అలాంటి చాలా విషయాలు ఉన్నాయి. So he realize that that kind of describes my character. అలాంటివి ఉంటే, ఆ నేమ్ ఉంటే it's better. So it's a name. Ladies first.
Vikram గారు, Vikram గారు, యా, చాలా డేస్ నుంచి మీ Q&A miss అవుతున్నా, డే వచ్చింది, thank you. అయితే తంగలాన్ మూవీ ఆగస్ట్ 15th, చాలా డేస్ నుంచి డిలే అవుతూ వచ్చిన మూవీ. బట్ తెలుగులో కూడా టాప్ మూవీస్ ఉన్నాయి. సో రామ్ది కావచ్చు, రవితేజ మూవీ, అలాగే చిన్న మూవీస్ కూడా వస్తున్నాయి ఆగస్ట్ 15కి. సో మీకు థియేటర్స్
Sorry, కొంచెం వస్తుంది,
ఈకో ఎక్కువ వస్తుంది, కొంచెం చెక్ చేయండి.
వేరే పిక్చర్స్ వస్తుంది.
Okay sir, is it okay? Actually August 15 అనేది తెలుగులో చాలా సినిమాలు వస్తున్నాయి. అంటే రామ్ మూవీ కావచ్చు, దాంతోపాటు రవితేజ.
తెలుసు తెలుసు, it's more the merrier.
so మీకు Theatres ఇక్కడ తెలుగు వాళ్ళకే థియేటర్స్ సరిపోని సిచ్యువేషన్ వచ్చింది. సో మీకేంటి పరిస్థితి?
ఒక టాప్ సినిమా వస్తుంది. సో తెలుగు మూవీస్కే థియేటర్స్ సరిపోవట్లేదు ఆగస్ట్ 15th date అనేది. So long weekend, at the same time tight ఉన్న situation.
I think it's a good long weekend kada. So I'm sure it can accommodate many films. And we feel confident and content. So it's not like, okay, వేరే pictures వస్తున్నాయి, so we'll put back. We feel very confident about our thing. And I think everybody will get theaters. And మన కోరిక, please make all the movies a hit. Blockbusters, will be most happy.
So అయితే Thangalaan movie గురించి చెప్పాలి అంటే బేసికల్లీ ఇలాంటి మూవీస్ అన్నీ కూడా అరౌండ్ 3 అవర్స్ డ్యూరేషన్ అని.
ఆయన మాట్లాడినప్పుడు కరెక్ట్గా ఉంది, మీకు మాత్రం ఎందుకు ఎక్కువ తంగ్లాన్ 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 మాట్లాడి మాట్లాడి మాట్లాడి
Is it okay?
కొంచెం
something.
Audible sir?
Sharp voice వల్ల మేబీ. చెప్పండి.
ఓకే. అయితే మూవీ విషయానికి వస్తే కనుక అట్లాంటి ఒక గెటప్లో ఒక టాప్ హీరో కనిపించాలంటే చాలా ఇబ్బంది పడతారు. ఇట్లాంటి ఒక డీ గ్లామరస్ రోల్ చేయాలంటే హీరోయిన్స్ అయినా సరే, టాప్ హీరోస్ ఎవరైనా సరే. సో ఇట్లాంటి రోల్లో కనిపించాలి అంటే ఫస్ట్ ఎట్లా అనిపించింది మీ లుక్ మీరు చూసుకుంటున్నప్పుడు? ఫస్ట్ టైం ఆ మేకప్లో మిమ్మల్ని మీరు చూసుకుంటున్నప్పుడు ఎట్లా అనిపించింది?
నేను ఆయన కథ చెప్పినప్పుడే నాకు ఇలా గెటప్ నా మైండ్లో వచ్చింది. మా 2-3 క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా, పర్వాలేదా మీకు?
ఎందుకండి, ఆన్సర్ ఇవ్వచ్చు కదా, ఇంకా అడగను.
అండ్ చెప్తాను, there's no equality and all that. No, one sec.
Vikram గారు.
I'm saying I already saw that in my mind. So నాకు it's not, నాకు deglamorize role, glamorize role, it's not important. It's more the character, more the story. ఏం చెప్తున్నాము ఆడియన్స్కి and what the response will be. The same thing ఇప్పుడు నేను ఇలాంటివి వస్తే you wouldn't be asking these questions. బాగుందండి మీ స్టోరీ, మీ పిక్చర్లో ఏముందంటే that's what you'll ask, right?